నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. మంథని మండలం రెడ్డి చెరువు ప్రభుత్వ భూములను సిపిఎం పార్టీ బృందం పరిశీలించి కాకర్లపల్లి దళితులతో మాట్లాడి భూములకు సంబంధించిన వివరాలను తెలుసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వై యాకయ్య మాట్లాడుతూ గతంలో దళితులకు ఈ భూములు రెవెన్యూ రికార్డుల్లో ఉందని, ముప్పై సంవత్సరాల క్రితం దళితులు ఈ భూముల్లో జొన్నలు, సజ్జలు, రాగులు పండించారని, ఈ భూముల కోసం రెవెన్యూ అధికారుల చుట్టూ తిరుగుతున్నారని అన్నారు. IT మంత్రి వర్యులు శ్రీధర్ బాబు గారు ఇటు విషయంలో ప్రత్యేక చొరవ తీసుకుని కాకర్లపల్లి దళితులకు భూములను పంపిణీ చేయడంలో చర్యలు తీసుకోవాలని, ఇటు భూముల విషయంలో మంత్రి గారిని సిపిఎం పార్టీ ప్రత్యక్షంగా కలవనుందని, రెవెన్యూ అధికారులు వెంటనే ఇట్టి భూములను దళితులకు పంపిణీ చేసి పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యురాలు అనుమూలు మహేశ్వరి, జిల్లా కమిటీ సభ్యులు బూడిద గణేష్, సిపిఎం నాయకులు ఆర్ల సందీప్, గొర్రెంకల సురేష్, మంథని లింగయ్యలతో పాటు కాకర్లపల్లి దళితులు బూడిద రవీందర్, బోసెల్లి శంకర్, సది రాజేందర్, సమ్మయ్య, రాజశేఖర్, శ్రీకాంత్, మౌనిక, స్వరూప, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
పెద్దపల్లి జిల్లా మంతిని శివారు ఆరు వందల ముప్పై మూడు ముప్పై నాలుగు సర్వే నెంబర్లో కాకర్లపల్లి సూర్యపల్లి గ్రామాల కానుకొని దాదాపు పదహారు ఎకరాల భూమి ఇక్కడ ఉంది. గత ముప్పై సంవత్సరాల క్రితం ఈ భూమిని కాకర్లపల్లి దళితులకు ఇచ్చినట్టుగా రికార్డు ఉంది. వాళ్ళు గతంలో ఇందులో దున్నుకొని కూడా పంటలు తీసినట్టు కూడా కాకర్లపల్లి దళిత ప్రజలు చెప్తున్నారు. కానీ కొన్ని బెదిరింపులతోటి ఇది శిఖం భూమి, ఇది రెడ్డి చెరువు భూమి, ఇది మీకు ఇవ్వలేదని రాజకీయ పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు భయం భ్రాంతులకు గురి చేసినప్పుడు వాళ్ళు ఈ భూమిని వైపు రాకుండా ఉన్న పరిస్థితి ఉంది. కానీ గత కొంతకాలం నుంచి అధికార పార్టీ అండతోటి ఆనాడైనా ఈనాడైనా ఈ భూమిని క్రమేపీ కబ్జా చేస్తూ ఇవాళ ఈ భూమిని మొత్తం గట్టాలు పోసిన పరిస్థితి ఉంది. ఇక్కడ దళితులు ఇప్పటికే ఎంఆర్ఓను కలిశారు, మరి సంబంధిత అధికారులను కలిశారు. మరి రికార్డు చూసినప్పుడు కూడా ఇది సీలింగ్ భూమిగా ఉంది. రికార్డులో ఎవరికి సంబంధించి కాదు, ప్రభుత్వం సీలింగ్ భూమి కింద పెట్టింది. కానీ ఈ భూమిని ఇవాళ బదలాయిస్తూ మేము వేరే ఊర్లో ఈ భూమి ఇచ్చాం, ఈ భూమి లేదని ఇవాళ భూమి ఓనర్ చెప్తున్న పరిస్థితి ఉంది. మేము ఇవాళ సిపిఎం పార్టీ జిల్లా కమిటీగా రెడ్డి చెరువుకు సంబంధించి సర్వే నెంబర్కు సంబంధించి మేము సందర్శించడం జరిగింది. వాస్తవాలు ప్రజలు చెప్తున్నారు, దళితులు చెప్తున్నారు. రికార్డు ప్రకారంగా చూస్తే సీలింగ్ భూమిగా ఉంది కాబట్టి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఈ ప్రాంతం శాసనసభ్యులు మినిస్టర్ గారు కూడా ఈ విషయం పైన తగిన పరిశీలన చేసి తగు విధంగా న్యాయం చేస్తారని సిపిఎం పార్టీ ఆశిస్తుంది. అతి తొందరలోనే మరి ఈ ప్రాంతం మినిస్టర్ గారిని సిపిఎం పార్టీ బృందం కూడా కలుస్తుంది. కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రాంత దళితులకు, ఈ ఊరు దళితులకు వచ్చేంత వరకు మరి ప్రభుత్వ అధికారులు కావచ్చు, పోరాట రూపంలో కావచ్చు, రకరకాల పద్ధతుల్లో దీన్ని కాపాడి వాళ్లకు పట్టాలు వచ్చేంత వరకు కూడా సిపిఎం పార్టీ ఈ గ్రామస్తులకు, కాకర్లపల్లి గ్రామస్థ ప్రజలకు సహాయ సహకారాలు అందడం అందిస్తామని ఈ సందర్భంగా సిపిఎం పార్టీ ప్రకటిస్తూ ఉంది. సరిపోయిందా? ఇప్పుడు ఎందుకు అనవసరమైన విషయాలు మనం?